అసలు తెలుగు కళా సమితి మన రెండు రాష్ట్రాలకు సంబంధించింది. ఆ, సీను కానీ, నేను కానీ, గంగన్న కానీ, ఏ పార్టీలు అన్ని పార్టీల వారు ఇందులో ఉన్నారు. ఏ పార్టీ వారైనా సరే ఆ, ఇండియా ఇండియాకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మనకు రిప్రజెంట్ చేసేదానికి ఆ, ఏ సమితి మన దగ్గర ఏ సంఘం కూడా లేకుండా పోయింది.
గట్ గట్టిగా మాట్లాడండి, గట్టిగా.
మన తెలంగాణ అస్తిత్వాన్ని చెప్పడానికి, మన తెలంగాణ సాధక బాధకాలు చెప్పడానికి, ఆ, మన వర్కర్స్ గల్ఫ్ వర్కర్స్ ప్రాబ్లం చెప్పడానికి, అసలు మన తెలంగాణ నుంచి మన రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేయడానికి ఏది లేకుండా పోయింది. మధ్య మధ్యలో ఎన్నో సంఘాలు వచ్చినాయి. ఫస్ట్ ఒక సంఘం అయింది, తర్వాత రెండో సంఘం వచ్చింది, మూడో సంఘం వచ్చింది. ఇలాంటి సమస్యలు మనకు చాలా ఎదురైనాయి. మనది బయట పబ్లిక్ ఏమంటున్నారంటే తెలంగాణ పబ్లిక్ యూనిటీ తక్కువ ఉంది, అందుకోసమే వాళ్ళు ఒక్క దగ్గర ఉండరు, ఆ, ఇట్లనే జరుగుతుంటాయి అంటారు. కానీ నేనేమనంటే తెలంగాణ పబ్లిక్, తెలంగాణ ప్రజలు ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా కట్టుబడి ఉంటారు. దాన్ని సత్ఫలం సత్ఫలితాన్ని ఇస్- ఇప్పించేదాకా వాళ్ళు వెంబట పడి దాన్ని ఇది కంటిన్యూ చేస్తారు. అందుకోసమని ఇప్పుడు దాదాపు మూడు సంవత్సరాలు అవుతుంది మనం తెలంగాణ కల్చరల్ అసోసియేషన్ ద్వారా కార్యక్రమాలు కొద్దిగా ఆ, నిలిపివేసి. రీసెంట్లీ ఇట్లనే జరిగే అందరూ అడుగుతూ ఉంటున్నారు, మాకంటే మనకు మొ- మగవాళ్ళకంటే ఎక్కువ చర్చ ఆ, మన అమ్మల అక్కలు చెల్లెళ్ళ బాగా జరిగేది. అరే బతుకమ్మ చేయట్లేదు ఏంది, అరే ఇంకా వేరే పండుగలు ఏం చేయట్లేదు, ఏమైనా మట్టిగా మసీన్ దావత్ పెట్టుకుందాం అంటుండే, ఏమన్నా మేకం కోసేసి దావత్ పెట్టుకుందాం, అరే నీ అమ్మ తెలంగాణ దావత్ ఎట్లుంటది అని చెప్పేసి ఇలాంటి అన్నిటికీ దూరం అయిపోయినాం. ఇంకొకటి అది కాకుండా తెలంగాణ చాలామంది బ్రదర్స్కు చాలా ఇబ్బందులు ఉన్నారు. ప్రతిసారి మనం ఎంబసీ పోవడానికి కానీ లేకుంటే ఏదైనా కార్యక్రమాలు చేయడానికి కానీ మనకంటూ ఒక వ్యక్తి ఒక ఎవరైనా ఉంటే బాగుండేది అనే ఉద్దేశంలో ఇవన్నీ చేసుకుందామనే ఆలోచనలో మనము రీసెంట్లీ కూడా ఆ, మన మన శివకుమార్ గారు మనతోటి ఎప్పుడే అన్నాడు, మన తెలంగాణ ఆ, అని అందరికి తెలుసుండే, తెలంగాణ ఏర్పడిన తర్వాత ఆంధ్ర అని తెలిసింది, అందుకోసం అని చెప్పేసి నాకు చాలా బాధ వేసిందని.
తెలంగాణ కుర్రోడు.
తెలంగాణ కుర్రోడివే, నువ్వు ఏం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, మేమందరం నీతో ఉంటాం, నువ్వు మాతో ఉండాల్సిందే. అలాగే తెలంగాణ ఇప్పుడు పాత ప్రభుత్వం కాకుండా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ ఏ వ్యక్తి అయినా సరే గల్ఫ్లో చనిపోతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఐదు లక్షల రూ- ఆ, ఇది ఇస్తుంది, ఎక్స్గ్రేషియా ఇస్తుంది. ఇప్పటివరకు మనకు తెలియదు అసలు ఆ విషయాన్ని. మనం అసలు మన లాస్ట్ టైం మీటింగ్కు ఇన్వైట్ చేశారు కానీ మనం వెళ్ళలేకపోయినాము. లాస్ట్ టైం ముఖ్యమంత్రి గారితో మీటింగ్ ఉండే తెలంగాణ తరఫున ఎవరన్నా ఇక్కడి నుంచి రావడానికి, కానీ మనము అనుకోలేదు, సడన్లీ అది జరిగింది కాబట్టి చేసుకోమన్నారు. ఈ మెసేజ్ ఇప్పటివరకు మనకు ఎవరికి తెలియదు. అట్లా అట్లనే కాకుండా కేంద్ర ప్రభుత్వ పథకాలు కూడా గల్ఫ్లో ఉన్న వాళ్ళకి కానీ లేకుంటే ఇంకా వేరే ఆ, వేరే రాష్ట్రాల వాళ్ళకు కూడా వర్తిస్తాయి, కానీ ఆ విషయాలు మన కోళ్ళకు తెలియవు. అందుకోసం ఇవన్నీ విషయాలు మనం అన్ని చేసుకోవాలి, అన్ని తెలి తెలి తెలియజరుపుకోవాలి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు ఇప్పటి నుండి అయినా సరే అందరం కలిసికట్టుగా, ఇది ఒక్కరిదో తెలంగాణ కల్చరల్ అసోసియేషన్ మన సీనన్ అంటే ఎవరిదో సొంతం కాదు, ప్రతి ఒక్క బహ్రెయిన్ ఉన్న తెలంగాణ పౌరుది, తెలుగు పౌరులు కూడా అందరూ పాల్గొంటారు. ఆంధ్ర నుంచి కూడా మనం ఇన్వైట్ చేస్తున్నాము, అక్కడ నుంచి కూడా జాయిన్ కావచ్చు. ప్రతి ఒక్కరు ఎవ్వరు మనసులో ఏమైనా ఇప్పటివరకు ఏమైనా జరిగినాయి మమ్మల్ని పిలవలేదు, ఇది ఎందుకంటే సీన్ అన్నట్టు ఓళ్ళ పెళ్ళి, కొడుకు పెళ్లి కాదు, బిడ్డ పెళ్లి కాదు, ఏది కాదు, అందరూ స్వచ్ఛందంగా ముందుకు రండి. దీన్ని ఇంకా ముందుకు చేద్దాం. ఈ త్వరలో బతుకమ్మ కూడా మంచి గ్రాండ్గా సక్సెస్ చేద్దాం. తలో అందరూ సహాయం చేయండి. ఇప్పుడు దీనికి అన్నట్టు ప్రతి ఒక్కరు ధన సహాయం లేనిది ఏ ప్రోగ్రాం కాదు. ఎవరో నలుగురో ఐదుగురో చేసుకుంటూ పోతుంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే, అరే ఎన్ని రోజులు మనం పెడదాం దీన్ని, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఎన్ని రోజులు మనం పెడదాము, మనమే పెట్టాలా నలుగురము అంటే. ఇంకొకటి ఏంటంటే ఎవరైతే మనీ ఇన్వాల్వ్ చేయలేకపోతున్నారో వాళ్ళు బాధ్యత తీసుకుంటలేరు. ఎవరైతే పది రూపాయలు ఇచ్చి డొనేషన్ చేస్తున్నారో ఏ మనది కూడా రా ఇది పోదాం పా అని అంటున్నారు. కానీ అందుకోసమే అందరు మీ వంతు సాయం ఐదు దినాల నుంచి ఎంత వరకు సహాయపడగలిగితే అంతవరకు సహాయపడండి. మన శేఖర్ అన్నట్టు కర్ణాటక గవర్నమెంట్ ఒక్క లక్ష పద్నాలుగు వేల రూపాయలు బిల్డింగ్కి ఇచ్చింది. ఈ బిల్డింగ్ బీడి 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 నా ఈ బిల్డింగ్ ఇచ్చింది. ఇప్పుడు నాకు నాకు ఏంటంటే సార్ ఉన్నాడు ఎక్స్పీరియన్స్, శివ శివకుమార్ గారు ఉన్నారు, ఇంత జనాలు ఉన్నారు. తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు ఉన్నాయండి, మంచిగా ఆలోచన చేసుకోండి. రెండు రాష్ట్రాల రెండు ముఖ్యమంత్రులు, కేసీఆర్ గారు, జగన్ గారు, చంద్రబాబు నాయుడు గారు, ముగ్గురు ముఖ్యమంత్రులు ఉన్నారు. కానీ మన బహ్రెయిన్ కానీ ఇంకా వేరే దేశాలకు కానీ ఏ దేశం కన్నా అరే మీరు బిల్డింగ్ కట్టుకోరి లేకుంటే కనీసం మనం ఇక్కడ ఉన్న వాళ్ళము ఎవరు మనం ఏమైనా ప్రయత్నం చేయగలిగామా? యూనిట్ అనేది ఇప్పటివరకు అసలు మనకు లేనే లేదు. నేను ఇప్పటికైనా ఏం చెప్తున్నా అంటే తెలంగాణ తరఫున నేను కానీ, శ్రీనివాస్ కానీ, పోచన్న కానీ, మన ఎవరు వాసు కానీ, మన నవీన్ కానీ, గంగన్న కానీ, అందరూ రాజకీయ నాయకులతో అన్ని పార్టీలు, ఏ పార్టీలైనా సరే మన ప్రభుత్వం పెడదాము, మాకు చిన్న బిల్డింగ్ కానీ లేకుంటే ఏదైనా కానీ మీరు కనీసం కొద్దిగా ఆర్థిక సాయం చేస్తే మేము ప్లేస్ కొనుక్కుంటాం, రేకుల షెడ్ షెడ్ వేసుకుందాం, ఎట్లయితే అట్లా కొద్ది రోజుల దాకా ఏం చేద్దాం. కానీ నాకు ఇక మేము వచ్చినప్పుడు ఈ బిల్డింగ్ చూస్తే మేము మన ప్రభుత్వం కనీసం ఈ ఉన్న డెడ్ బాడీ పోయేదానికే మనకు పదిసార్లు ఫోన్ చేయాల్సి వస్తుండే మన ఏంటి మన అంబులెన్స్ కోసం. కానీ మనం ఎంత వెనుకబడి ఉన్నాము అని చెప్పేసి నాకు అర్థమైపోయింది అప్పుడు. అందుకోసం అందరూ యూనిట్గా ఉండండి. మన శివకుమార్ గారు ఇక్కడ ఉన్నారు, ఇంకా మన నోముల గారు రాలేరు, ఆయన కూడా ఉన్నారు. ఎవరైనా ఏమైనా ఎంబైసీ ప్రాబ్లమ్స్ ఉన్నా, డెడ్ బాడీల ప్రాబ్లమ్స్ ఉన్నా, శాలరీస్ ప్రాబ్లమ్స్ ఉన్నా మీరు కాంటాక్ట్ కాండి శివకుమార్ గారిని, ప్లస్ ఇంకా ఐసీఆర్ఎఫ్ నుంచి కానీ వీళ్ళందరూ పనిచేస్తున్నారు. ఎవరైనా మా మా దృష్టికి తీసుకొచ్చిన నాకు కానీ, సీనన్న కానీ, లేకపోతే రాజశేఖర్ కానీ, గంగన్న అయితే ఇంకా ఫుల్ వర్క్ చేస్తాడు, దానికి ఏం ఇబ్బంది లేదు. ఎవరైనా చెప్పండి, చెప్తే ఏదైనా ఇప్పుడు కొందరు నాకు మొన్న ఒక అతను అన్నాడు, సార్ అన్న నాకు సాలరీ ఇస్తలేడు, ఏమి ఇస్తలేడు, నేను ఇంటికి పోవాలంటే లేదని చెప్తే నేను ఆల్రెడీ మన కుమార్ ట్రావెల్స్ టికెట్ బుక్ చేసి పంపించినాము, మళ్ళీ రా నువ్వు వచ్చినప్పుడు నీకు నువ్వు సెటిల్మెంట్ ఏదంటే ఆయన వచ్చిండు, రిటర్న్ వచ్చినప్పుడు మళ్ళీ ఆయన సెటిల్మెంట్ ఆయనకి ఇచ్చేసి కంపెనీలో పనిచేస్తున్నాడు. అందుకోసం ఏంటంటే మనం ఐక్యతగా లేకపోయినన్ని రోజులు ఇది ఇలానే జరుగుతుంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇక రీసెంట్ నేను ఒక పెద్ద జోక్ చెప్పాలా, మేము ఆల్రెడీ అనుకుంటూనే ఉన్నాము. విఠల్ గ్రూప్లో పోస్ట్ చేసిండు. ఏమని చేసిండంటే, అరే అన్న తెలంగాణ సార్, తెలంగాణది ఏమన్నా ఉన్నదా లేదా సంఘం? అరే విఠల్ అట్లెందుకు అంటున్నావు, తెలంగాణ ఉన్నదా లేదా సంఘం అని చెప్పేసి నేను అన్నా. ఏ లేదు అందరు అంటున్నారు అని విఠలే అన్నాడు. అందరం లే కానీ విఠలే అన్నాడు అన్నట్టు. ఎందుకంటే ఎట్లనే కానీ ఇది పైకి తీసుకుపోవాలా. చాలా సంతోషం. దీనిలో విఠల్ కానీ సంజీవ్ కానీ చాలామంది, మన వెంకన్న కూడా ఉన్నాడు ఇక్కడ, సీను, మన అందరూ, రామరెడ్డి అన్న, వీళ్ళందరూ ప్రతి ఒక్కరు, సాయి, సాయి కూడా మెయిన్ పాత్ర, మన సుమన్ కూడా ఉన్నాడు. చాలామంది ఇలా అందరు తెలంగాణ కోసం వర్క్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికి ధన్యవాదాలు. అన్న నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే తెలంగాణ కల్చరల్ అసోసియేషన్ ఎవ్వరి సొంతం కాదు, అందరం కలిసి చేసుకుందాం, అందరు రండి, అన్ని కార్యక్రమాలు చేసుకుందాం, మంచిగా ఉంటుంది. అభిలాష్ కూడా చాలా అన్ని కార్యక్రమాలు ముందు ఉంటాడు. ప్రతిదానికి సేనాపతి సార్ మాకు ఎప్పుడు మోటివేషన్ చేస్తూనే ఉంటాడు. నేను నీకు చెప్తా కదా నువ్వు చేయి నడిపి అని చెప్తుంటాడు, మా ముంగట్నే ఉంటాడు. ఇప్పుడు ఎప్పుడైనా సేనాపతి సార్ అంటే కంటిన్యూ కానివ్వండి, ఏంది నడిపిద్దామని చెప్తుంటాడు. మళ్ళీ సార్ ఉంటాడు, సింపుల్గానే ఉంటాడు, కానీ మాకు ఏది అవసరం ఉన్నా అది. నేను విజయేంద్ర విజయవర్ధన్ అన్న కూడా ఎప్పుడు కలుస్తూనే ఉంటాం, చేద్దామన్నా చేద్దాం. రీసెంట్లీ ఉగాది రోజున మేము మాట్లాడుకున్నాం, అన్న నేను అన్న ఏదైనా పెట్టుకుందామన్నా అని చెప్పేసి, విజయవర్ధన్ అన్న పెడదామన్నా అని చెప్పేసి కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో తెలంగాణ కల్చరేషన్ ప్రతి ఒక్కరిది అందరు రండి, అందరు చేయండి. నేను చాలా విషయాలు మాట్లాడలేక చేసిన కార్యక్రమాలు కూడా మాట్లాడగాని ఇప్పుడు అందరికి ఎవరికి టైం లేదు. అందరు మా పోచన్న మా అందరికి మెయిన్ పిల్లర్. మేము మనకందరికి బిల్డింగ్ కడతాం కానీ బిల్డింగ్ లోపల ఎంత పెద్ద పిల్లర్ ఉంటుందో ఎవరికి తెలియదు. బిల్డింగ్ ఎంత పైకి ఉంటుందో లోపల కూడా అంత పెద్ద పిల్లర్ ఉంటుంది అన్నట్టు మా పోచన్నది. మా పోచన్న అందరికి మోటివేట్ చేస్తూ, తనకు పేషెన్స్ ఎక్కువ, ఓపిక చాలా ఎక్కువ. తను ఏం చేస్తాడంటే మమ్మల్ని అందరినీ మేము ఎంత స్పీడ్ ఉరికినా కానీ కాదు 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 ఇట్లా ఇట్లా చేద్దాం ఆగు ఇట్లా చేద్దామని తను అన్ని మమ్మల్ని అందరితోటి ప్రతి ఒక్కరితోటి అందరు షేర్ చేసుకుంటా, ఇది ఇట్లా చేయాలా, ఇది ఇట్లా చేయాలా, ఇది ఇట్లా చేయాలా అని చెప్పేసి చేసుకుంటా మమ్మల్ని ముందుకు నడిపిస్తూ మా పోచన్న కూడా మాకు బ్యాక్ బోన్ బ్యాక్ బోను. తన ఎప్పుడు తన ప్రతిరోజు కిరణ్ కూడా లేడు, ఏదో టెంపుల్కి వెళ్తాను ఇప్పటిదాకా ఉండే కిరణ్ కూడా మాకు మంచి సపోర్ట్ చేస్తుండే. ప్రతి ప్రతి ఒక్కళ్ళు మన జానకి రామన్న కూడా కొత్తగా ఎప్పుడు అసలు వస్తున్నా వస్తున్నా అంటుండే, ఎప్పుడో ఈరోజు కూడా జాయిన్ అయ్యిండు మనతోటి. చాలా సంతోషం. కొత్త కొత్తగా జాయిన్ వాళ్ళ అందరికీ పేరు పేరున తెలియని పేరు మా కృష్ణన్న, మా సుధీర్, మన అనేది సుధాకర్ ఎక్కడ సుధాకర్ అన్న కూడా పాపం సుధాకర్ అన్న శేఖర్ అన్న చెప్పంగానే టక్ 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 పనులు చేసి పెట్టేస్తాడు సుధాకర్ అన్న. శేఖర్ అన్న దీనికి మెయిన్ పిల్లర్ మా రాజశేఖర్ అన్న ఎంత ఇనిషియేటివ్ తీసుకొని ఈ వారం రోజు నుంచి తన పాపం డ్యూటీ కూడా చేయమన్నా కేటాయించి ప్రతిరోజు ప్రతిరోజు మోటివేషన్ చేయడము, ప్రతిరోజు మమ్మల్ని అరే ఇట్లా కాదు ఇట్లా అని చెప్పేసి ఎప్పటికప్పుడు ఇది ఇట్లా ఈ రోజు ఇట్లా చేద్దాం, ఇది ఇట్లా చేద్దాం, మేము ఇది అసలు పెద్ద హాల్ పెట్టుకొని పెద్ద చేద్దాం అనుకున్నాం. కానీ ఈ రోజు ఫస్ట్ మనం అందరి మగవాళ్ళమే వచ్చేసి మే చేసి చేసుకుందాము, తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామ్ పెద్ద చేద్దాం అన్నారు. అందుకోసం అని చెప్పేసి ఈ రోజు నుంచి ఈ టీసీఏ దానికి president, secretary, general secretary, cashier అనేది ఏం లేదు. ప్రతి ఒక్కరు మెంబరు అందరు ఆల్ are equal. అందరూ స్వచ్ఛందంగా టైం ఉన్నోళ్ళు నేను ఈ పోస్ట్ చేయగలుగుతాను అన్నోళ్ళు రండి. మనం తర్వాత కూడా మెంటల్ క్యాంపులు కూడా చేద్దాము, ఇంకా ఏమైనా బ్లడ్ బ్లడ్ డొనేషన్ క్యాంపులు కూడా చేద్దాము, ఏ ఏదున్నా సరే. మరి మా సాయి కూడా ప్రతిసారి మాకు అండదండగా ఉంటాడు, అన్నింటినీ ఇది చేస్తాడు, కంటిన్యూ చేస్తాడు. ఇంకా ఏమన్నా ఎవరి పేర్లన్నా నేను మర్చిపోతే నా హృదయపూర్వకంగా నేను క్షమాపణ కోరుతున్నా. ఎందుకంటే నా త్రీ ఇయర్స్ అప్పుడు నేనే ఉండుంటే దీనికి అధ్యక్షునిగా, ఇప్పుడు కంటిన్యూ ఇవన్నీ కంప్లీట్ డిజాల్వ్ చేసేసి ప్రతి ఒక్కరు అందరం all are one, only T C A మెంబర్గానే ఉందాము, అందరూ కలిసి పనిచేసుకుందాము. మీ పేర్లు మీ టెలిఫోన్ నెంబర్లు అందరూ ఇవ్వండి, ఇచ్చి అందరూ మీరు చేయనండి. ఎంత తోచిన కాడికి వాళ్ళు అంత డొనేషన్ చేస్తారా, ఏం చేస్తారా, హెల్ప్ చేస్తారా, ఏ రకంగా హెల్ప్ చేసినా కానీ కమిటీని ముందుకు చేయడానికి అందరూ హెల్ప్ చేయండి. అందరికీ మరొకసారి తెలంగాణ ఫార్మర్స్ ఇండియా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్దగా మేము చాలా తక్కువ అనుకున్నాం, ఒక ఫైవ్ టు టెన్ మెంబర్స్ అనుకున్నాం, దాదాపు హండ్రెడ్ మెంబర్స్ రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఇంకా కంటిన్యూ ఇలాగనే చేద్దాం. ప్రతి అందరూ ప్రతి ఒక్కరు నాది కాదు, నేనే ఫోన్ చేయాలా, సీనే ఫోన్ చేయాలా, రాజశేఖరనే ఫోన్ చేయాలా, బొచ్చనే ఫోన్ చేయాలా అనుకుంటా, గంగనే ఫోన్ చేయాలా అనుకోకుండా ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ కావండి. మన శంకర్ అన్న మొదటి నుంచి మన వాళ్ళందరూ ఉన్నారు. మన పండగలు చేసుకుంటే మనకు ఆనందము, ఒక రోజు చేసుకుంటాం, రెండో రోజు వాళ్ళ డ్యూటీలో కాల్కెళ్తాము. అందరూ రావాలి తప్ప తప్పకుండా. ఈ రోజు మనం ఓన్లీ ఈ మీటింగ్ పెట్టినాం, నెక్స్ట్ ఫ్యామిలీతో మీటింగ్ పెడదాం, ఫ్యామిలీతో ప్రోగ్రామ్ చేద్దాం మనకు ఫర్దర్ కోసం. ఇంకా అన్ని ఆలోచనలు మీరు ఎవరైతే ఏ ఆలోచనలు షేర్ చేయాలనుకున్నా కానీ ఈ ఓపెన్ ప్లాట్ఫాము, ఎవ్వరు ఏమనుకోరు. అన్న ఇట్లా చేద్దాము, ఇట్లా చేద్దాము, ఇట్లా చేద్దాం అని చెప్పేసి అంటారు. సార్ కూడా మనం అడ్వైజర్గా పెట్టుకుందాం, ఇలా చేస్తే ఇట్లా అన్నట్టు. శేఖర్ అన్న రీసెంట్లీ మాట్లాడినాడు, తెలంగాణ కల్చరల్ అసోసియేషన్ కూడా మనము రి రిజిస్ట్రేషన్ చేయించడానికి ప్లాన్ కూడా ప్రాసెస్ చేద్దాము. ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఒక లెటర్ కావాలని చెప్పిండ్రు. ఆ లెటర్ తీసుకున్న తర్వాత మనం ఏం చేద్దాం అనేది సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడడానికి చాలామంది మనకు తెలిసిన ఉన్నారు. స్టేట్ గవర్నమెంట్ లెటర్ తీసుకుని శ్రీనివాస్ మాట్లాడిండు, మన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి లాస్ట్ టైం వచ్చినప్పుడు దాన్ని పర్చేస్ దాన్ని ముందు తీసుకెళ్దాం, మన ప్రయత్నం మనం చేద్దాం. అవుతుందా కాదా దేవుని తె- తెలుసు, మన ప్రయత్నం మనం చేసి తీసుకెళ్దాం. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ తోటి మంచి మనకు లింక్స్ ఉన్నాయి కాబట్టి ఆయన కూడా గల్ఫ్ కార్మికులకు అనుకూలంగా ఉన్నాడు. ఈ పార్టీలు ఏవైనా, ఈ ముఖ్యమంత్రులు ఎవరైనా సరే తెలంగాణ ప్రభుత్వం మనకు అనుకూలంగా ఉంది కాబట్టి మనం దాన్ని ముందు తీసుకెళ్దాం. మీరందరూ చేతైన కాడికి అందరూ పాల్గొనండి, అందరూ హెల్ప్ చేయండి. ఇది అందరిది, మళ్ళీ ఇది నాది కాదు, ఎవరో వాళ్ళు పిలవాలా లేకుంటే వేరే వాళ్ళు పిలవాలా అని మాత్రం స్వచ్ఛందంగా ఒక మెసేజ్ గ్రూప్లో పెట్టినంటే ప్రతి ఒక్కరు స్పందించండి. ఎవరు తోచిన కాడికి వారికి ఏ పని చేస్తే వాళ్ళు ఓకే. ఇప్పుడు ఏ రకంగా కొందరు సర్వీస్ చేయడానికి వీలు పడుతుంది, కొందరు డబ్బులు తీసుకురావడానికి వీలు పడుతుంది, కొందరు ఏదైనా పని వేరే పనులు చేయడానికి వీలు పడుతుంది. వాళ్ళ వాళ్ళ పనులు వేరు, ఎవరు ఏది చేసినా మనకందరికి సంతోషమే. ఆ, మరొకసారి అందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సంత- స- సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ, ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్, జై తెలంగాణ.
జై హింద్, జై తెలంగాణ.